Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు కార్తీక మాసంలో ఖచ్చితంగా ఒక్కసారైనా తినాల్సిన కూర kanda bachali kura. ఈరోజు అది ఎలా చేయాలో చూపిస్తా అండి. ఫస్ట్ మనం కంద మొత్తం పైన ఉండే నల్లగా ఉండే అంతా చెక్కు తీసేసి నీట్గా కడుక్కు ముక్కల కింద కట్ చేసుకోవాలండి. వాటర్ పోసుకొని కుక్కర్లో పెట్టుకొని ఒక టూ విజిల్స్ వచ్చేదాకా ఉడకనివ్వాలి. ఎక్కువ అవసరం లేదండి, టూ విజిల్స్కి సరిపోతుంది. కుక్కర్ విజిల్ వచ్చేసిందండి, ప్రెషర్ మొత్తం పోయింది. ఒకసారి తీ మూత తీసి చూద్దాం ఉడికిందో లేదో. చూడండి, కంద అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మనం బచ్చల కూర అండి, నేను ఒక కట్ట బచ్చల కూర తీసుకున్నాను. ఈ బచ్చల కూరను మొత్తం కాడలు లేకుండా ఆకు మట్టుకే తీసుకోవాలండి. లేతగా ఉండే కాడలు వేసుకోవచ్చు. ఆకులన్నీ కట్ చేసుకోవాలి. కూర చేయడానికి ఫస్ట్ కుక్కర్ పెట్టుకొని వేడెక్కనివ్వాలండి. కుక్కర్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయింది. ఇందులో మనం ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర ఈ నాలుగు వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఒక రెండు ఎండుమిర్చి ముక్కలు చేసుకుని వేసుకున్నాము. కరివేపాకు అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పోపు అనేది వేగిపోయిందండి. ఇప్పుడు మనం సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కూడా వేసుకుని వేయించుకుందాము. పోపు అంతా వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో ముందుగా కట్ చేసుకున్న శుభ్రం చేసుకున్న బచ్చల కూరని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ఆకంతా కూడా మగ్గేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం సాల్ట్ వేసుకుందామండి. రుచికి సరిపడగా ఉప్పు వేసేసుకుందాము. అలాగే పసుపు కూడా వేసుకుందాము. వేసుకొని ఆకుకూర అంతా కూడా బాగా మగ్గనివ్వాలి. ఆకు అనేది చూడండి చాలా మగ్గిపోయింది కదండి, వాటర్ అంతా బయటికి వదిలేస్తుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న కందని కొంచెం స్మాష్ చేసుకుని వేసుకోవాలి. ఇలా చేత్తో చితిపేసుకొని చిన్న చిన్నగా వేసేసుకోవాలండి. మొత్తం పేస్ట్గా కొంచెం చేసుకోకూడదు, కొంచెం ముక్క కింద ఉండేలాగే చేసుకోవాలి. ఒకసారి మొత్తం కర్రీ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాము. సరే, ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. కారం వేసి మిక్స్ చేసుకుందాము. కర్రీ అంతా మిక్స్ చేసుకుని కొంచెం వాటర్ పోసుకొని ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్ కర్రీ అనేది మగ్గనివ్వాలండి.
ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూద్దామండి. కర్రీలో వాటర్ అంతా కూడా ఇంకిపోయింది కదా, ఒకసారి మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మనం చింతపండు గుజ్జు అనేది ఒక టూ స్పూన్స్ వేసుకోవాలండి. చిక్కగా తీసిన చింతపండు గుజ్జు ఒక టూ స్పూన్స్ వేసుకున్నాము. వేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కర్రీకి ఖచ్చితంగా ఆవు అనేది పెట్టుకోవాలండి. కర్రీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ఆవు పెట్టుకోవాలి కర్రీకి, అప్పుడే టేస్ట్ బాగుంటుందండి. చల్లారింది కదండి, ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలు తీసుకుని రోట్లో రుబ్బేసుకోవాలండి. మిక్సీలో అన్నా పర్వాలేదు. రుబ్బేసుకుని ఒక స్పూన్ ఆవాలు ఆవు పేస్ట్ వేసుకోవాలి. ఇది వేయడంతోనే ఈ కర్రీకి టేస్ట్ అనేది వస్తుందండి. అస్సలు స్కిప్ చేయొద్దు ఈ ఆవు పేస్ట్ అనేది మాత్రం. వేసుకుని ఒక కర్రీ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే పెట్టుకోవాలండి, లేదంటే కనుక కర్రీ అనేది చేదొచ్చేస్తుంది. ఇంతే అండి, kanda bachali kura రెడీ అయిపోయింది. కార్తీక మాసంలో ఖచ్చితంగా తినాల్సిన కర్రీ అండి ఇది. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.